మనందరి పాపముల నిమిత్తమై తన అమూల్యమైనటువంటి రక్తంలో చిందించి ఆ రక్తము ద్వారా మనందరినీ పరిశుద్ధపరుస్తున్నటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలిగా చేసెను. యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పదవ వచనం. అతడు అనేటువంటి మాట ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుని గురించి వ్రాయబడింది. యేసుక్రీస్తు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేసెను. ఈ యొక్క అపరాధ పరిహారార్థ బలి ఎందుకు చేస్తారు అని అంటే లేవీకాండం ఐదవ అధ్యాయంలో దాని గురించినటువంటి వివరణ ఉంది. చెయ్యకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి అతడు పాపి అయిన యెడల అది పొరపాటున జరిగినను అతడు అపరాధి అయి తన దోషమునకు శిక్ష భరించును. కావున నీవు ఏర్పరిచిన వెలచొప్పున మందలో నుండి నిర్దోషమైన పొట్టేలును అపరాధ పరిహారార్థ బలిగా అతడు యాజకుని యొద్దకు తీసుకురావలెను. కాబట్టి చెయ్యకూడదు అని చెప్పినటువంటి దేవుని యొక్క మాటలను మీరి ఆజ్ఞాపించిన వాటిలో దేన్నైనా చేసిన ఎడల అతడు పొరపాటును చేసినా, తెలిసి చేసినా, కావాలని చేసినా అది అతడు అపరాధి అయి తన దోషానికి శిక్ష భరించును. అవును ప్రియులారా, ఈ మాటలన్నీ కూడా ఈ లోకంలో ఉన్నటువంటి సమస్త మానవాళికి సూచనగా మనకు కనపడుతున్నాయి. కాబట్టి మనమందరము కూడా దేవుడు ఏర్పాటు చేసినటువంటి మార్గాన్ని తప్పి తిరుగుతూ మన శరీరాశలను, నేత్రాశలను, జీవపు డంబాన్ని నెరవేర్చుకుంటూ దేవుడిచ్చినటువంటి ఆజ్ఞలను తృణీకరించి ఆయన చెయ్యవద్దన్నటువంటి ప్రతి పని చేస్తూ మనమందరం కూడా పాపులుగా మార్చబడ్డం ప్రియులారా. అది తెలిసి చేసినా తెలియక చేసినా పాపము పాపమే అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అట్లాగా అపరాధులమైనటువంటి మన మీదకే దోష శిక్ష భరించాలి మనమందరం కూడా. ఆ దోష శిక్ష ఏంటంటే పాపానికి జీతమే మరణము. ఆ నిత్యమైనటువంటి మరణము లేదా దేవుని నుండి ఎడబాటు లేదా నిత్యమైనటువంటి నరకము నుండి తప్పించబడాలి అని అంటే ఏర్పరచబడినటువంటి వెలచొప్పున మందలో నుంచి నిర్దోషమైనటువంటి పొట్టేళ్లను అపరాధ పరిహారార్థ బలిగా అతడు యాజకుని యొద్దకు తీసుకురావాలి. మనం చేసినటువంటి దోషాలను బట్టి మనకు పరిహారము పొందాలి మనమని అనుకుంటే నిర్దోషమైనటువంటి పొట్టేళ్లను తీసుకురావాలి ప్రియులారా.
అలా తీసుకువచ్చి దాన్ని యాజకునికి అప్పగించి దాని రక్తము చిందించబడిన తర్వాత మన యొక్క పాపానికి క్షమాపణ కలుగుతుంది. అవును, ఈనాడు మనం చేసినటువంటి దోషాలను బట్టి మనం మీదకొచ్చినటువంటి అపరాధానికి బలి అర్పించాలి అని అంటే నిర్దోషమైనటువంటి పొటేలును అర్పించాలి ప్రియులారా. కానీ నిర్దోషమైనటువంటి పొటేలు భూమి మీద ఏది లేదు. అందుకనే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నిర్దోషమైనటువంటి వాడుగా, నిష్కలంకమైనటువంటి ఒక గొర్రెపిల్లగా ఈ లోకానికి వచ్చి మనము చేసినటువంటి ప్రతి దోషానికి ఆయన అపరాధ పరిహారార్థ బలిగా తన్ను తానే అప్పగించుకున్నాడు. ఈ పొటేళ్లు యాజకునికి ఇచ్చినప్పుడు దానిని వధించి ఆ రక్తాన్ని దేవునికి అర్పించేటువంటి వారు ప్రియులారా. అలాగే మనందరి పాపముల నిమిత్తమై తన్ను తాను బలిగా అర్పించుకొని ఆ రక్తం ద్వారా మనందరికీ కూడా పాపక్షమాపణ ప్రభు కలుగు చేస్తున్నాడు. అదే అపరాధ పరిహారార్థ బలి. ఇతడు యెహోవాకు విరోధంగా అపరాధం చేసింది వాస్తవము అని అంటాడు. అవును, మనందరం తప్పిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనందరినీ కూడా పరిశుద్ధపరచడానికి యేసుక్రీస్తు తన్ను తానే ఒక బలిగా అర్పించుకున్నారు. అందుకనే హెబ్రీ పత్రిక పదవ అధ్యాయంలో కూడా మనం గమనించినప్పుడు పదవ వచనంలో యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారి అర్పింపబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. కాబట్టి క్రీస్తు మాత్రమే మన ప్రతి దోషాన్ని, పాపాన్ని క్షమించడానికి అధికారం కలిగినటువంటి వాడు. ఈనాడు గొర్రె పొట్టేళ్లను మనం అర్పించాల్సినటువంటి అవసరం లేదు. కానీ మన సమస్త అవిధేయతలను బట్టి ప్రభువు ఒక్కసారే తన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని కల్వరి శిలువలో చిందించారు పిల్లరా. ఎవరైతే ఆ రక్తమునందు విశ్వాసం ఉంచుతారో వారందరి యొక్క పాపాలను క్షమించేటువంటి అధికారాన్ని తండ్రి యేసుక్రీస్తు ప్రభుల వారికి అప్పజెప్పారు. కాబట్టి ఈనాడు మనము కూడా మన యొక్క పాప దోషము పరిహరింపబడాలి అని అంటే ఒక క్రీస్తు రక్తము మాత్రమే ఆ పని చేయగలదు. ఈ లోకంలో గొర్రెల యొక్క కానీ, మేకల యొక్క కానీ, పొట్టేల యొక్క రక్తము మానవుని యొక్క పాపాన్ని శుద్ధిపరచలేవు. కానీ మన కొరకే నిర్దోషిగా, నిష్కలంకుడుగా, ఏ పాపము లేనటువంటి వాడిగా వచ్చినటువంటి యేసుక్రీస్తు రక్తము మాత్రమే మనల్ని శుద్ధి చేస్తుంది. అందుకని ఇక్కడ భక్తులు అంటున్నటువంటి మాట, అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేశాను. అవును, కాబట్టి ఆ యొక్క బలిని మనం నిర్లక్ష్యం చేయకుండా, ఆ త్యాగాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా ఆయన వైపు చూస్తూ ఆయన రక్తంలో కడగబడి మనల్ని మనం పరిశుద్ధపరచుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మేము అర్పించవలసినటువంటి బలిని ప్రభువా మీ అంతటా మీరుగా వచ్చి మమ్మల్ని శుద్ధి చేయడానికి బలిగా యాగమయ్యారు ప్రభు. అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఆ బలి యాగాన్ని మేము నిర్లక్ష్యం చేయకుండా మీ రక్తంలో విశ్వాసం ఉంచి మీ అడుగుజాడలో నడుస్తూ మా ప్రతి దోషాన్ని, పాపాన్ని కూడా పరిశుద్ధపరచుకుని పరిశుద్ధమైనటువంటి వారుగా మీ రాజ్యంలో చేరే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.